దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్యం హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం. మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ద్వారా ఆనాడు అపోస్తల కాలంలో క్రైస్తవులు ఇదిగో పౌలు భక్తులు చెప్పినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారు సమయం ఉండగానే ప్రతిదినము ఒకరికొకడు బుద్ధి చెప్పుకునే విధంగా వాళ్ళు ఉన్నారు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మనం గమనిస్తే ఇంట్లో వాళ్ళే ఒకరికొకరు మాట్లాడుకొని ఇంట్లో ఒకరికొకరు బుద్ధి చెప్పుకోవడం అంటే తప్పు చేసినప్పుడు ఇది ఇలా ఇలా అలా అని ఒకరికొకరు ఈవెన్ భార్యాభర్తలు మాట్లాడుకునే స్థితిలో కూడా లేరండి. మీలో ఎవడును కఠినపరచబడుకున్నట్లు వాక్యం చూడండి, కఠినాత్మత ఎవరిలో లేకుండా చూడండి, నేడు అను సమయం ఉండగానే ప్రతిదినము ఒక్కరోజు ఏదో వారానికి ఒకరు, నెలకు ఒకరు, సంవత్సరానికి ఒకరోజు కాదండి, ప్రతిదినం ఒకరికొకడు బుద్ధి చెప్పుకోండి. చూడండి, బయట వాళ్ళు చెప్తే వినే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. అదే ఇంట్లో వాళ్ళైతే ఒకరికొకరు మాట్లాడుకుంటుంటే భార్య భర్త చూడండి ఎంత దాని ద్వారా ఇద్దరు కలిసి మాట్లాడుకుంటుంటే వచ్చేటువంటి ఆ యొక్క అనుబంధం, ఆ రిలేషన్షిప్ చాలా అద్భుతంగా ఉంటుంటుంది. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరో మనకు బుద్ధి చెప్పేదానికంటే మన ఇంట్లో మనం దేవుని సన్నిధిలో ఉండి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మాటల ద్వారా ఒకరికొకరు హెచ్చరించుకుని బుద్ధి చెప్పుకోవడం చాలా మంచి. దేవుని వాక్యమే చెబుతా ఉన్నది, దేవుని వాక్యం చెబుతా ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు మనం లోబడి మనము జీవించినట్లయితే తప్పకుండా మన కుటుంబాలు బాగా అవుతాయి, తప్పకుండా మన కుటుంబాలు దీవెనకరంగా మార్చబడతాయి, ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. ఇక్కడ చూడండి వాక్యం చెప్తుంది, మరలా చూడండి, మీలో ఎవడునూ కఠినపరచబడకుండా, మనలో కఠినాత్మత రాకుండా, కఠినాత్మత, కోపము, ద్వేషము, ఈర్ష్య, పగ, దుర్బుద్ధి, పాపము రాకుండా ఏం చేయాలి? నేడు అను సమయము ఉండగానే, ఇదిగో మనకి ఇప్పుడు సమయం ఉంది, ఈ సమయం ఉండగానే ఏం చేయాలి? ప్రతిదినము ప్రతిదినం ఒకరికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఎంత చక్కటి మాట వివరణాత్మకంగా పరిశుద్ధాత్మ దేవుడు రోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. నిజంగా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నువ్వు ఆయన బుద్ధి చెప్తున్నప్పుడు ఆయన మాట నువ్వు లోబడితే చాలా మంచిది కదా. ప్రతిరోజు దేవుడు మాట్లాడుతున్నప్పుడు చూడండి, ప్రతిదినము ఒకరికొకడు అన్నాడు కదండి. ప్రతిదినము దేవుడు ఈరోజు ఈ విధంగా వాగ్దానం ద్వారా, నేటి దినపు ఆత్మీయ అంటే ఈ యొక్క వాగ్దాన సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు బుద్ధి చెప్తున్నప్పుడు, ఇక్కడ సేవకుడి నోటి నుండి వెలువడే మాటలను నీకు దేవుడు మాట్లాడుతూ బుద్ధి చెబుతున్నప్పుడు, ఇట్లాంటి మాట రోజు వింటూనే ఉంటాం, మనకెందుకు లేని అనుకుంటే నీ వల్ల నీవు నిజంగా ఒక గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతావు, నీ కుటుంబం కోల్పోతుంది.
ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిదినము దేవుడిచ్చే వాక్కు ద్వారా మనము సరి అయిన పద్ధతులు నడుద్దాం. దేవుడు బుద్ధి చెబుతున్నప్పుడు మనము తిరిగి దేవుని సన్నిధికి చేర్చబడదాం. తప్పిపోయిన కుమారుడట అంతా ఆస్తి అంతా తీసుకుని వెళ్ళి అంతా ఖర్చు చేసి బుద్ధి వచ్చినప్పుడు అని ఉంటుంది వాక్యం. బుద్ధి వచ్చినప్పుడు తిరిగి తన ఇంటి దగ్గరికి వస్తాడు. బుద్ధి అంతా కోల్పోయాక ఏం లాభం అండి? ఒక సామెత ఉంటుంది కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? దేవుడు మాట్లాడుతుండగా నువ్వు సరి చేయబడితే చాలా చాలా మంచిది కదా. నీ స్థితి ఏంటి, నీ గతి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి, నీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటిది? ఒకరికొకరు మాట్లాడుకోవడం, కుటుంబంలో ఒకరికొకరు అర్థం చేసుకోవడం చాలా ప్రాముఖ్య విషయం అండి. ఇదే విషయాన్ని నువ్వు బయట వ్యక్తులకు చెప్పావనుకోండి, వాళ్ళతో మనం చెప్పించుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? దాని ద్వారా ఈ వ్యక్తి ఇలా ఉంటాడు అలా ఉంటాడని చెప్పేసి నీ గురించి ఇంకొకరి దగ్గర చెడుగా మాట్లాడిన అవకాశం ఉంటూ ఉంటుంది. నేడు సమయం ఉండగానే, ఓ ప్రియ సహోదరి సహోదరులారా, నేడు అను సమయం ఉండగానే మీరు ఒకరికొకరు కలిసి మాట్లాడుకుని బుద్ధి చెప్పుకోండి. దేవుని వాక్యం చెబుతా ఉన్నది. లేదా దేవుని వాక్యం వెలువడుతున్నప్పుడు, దైవ సేవకుల నోటి నుంచి వెలువడుతున్నప్పుడు, ఆత్మీయుల నోటి నుంచి చక్కటి మాట వెలువడుతున్నప్పుడు దాన్ని స్వీకరించండి. అది ఇంట్లో వాళ్ళైనా కావచ్చు, ఆత్మీయులు ఎవరైనా కావచ్చు, వారు మంచి మాటలు చెప్తున్నప్పుడు అది స్వీకరించండి. ఎవరు ఏం చెప్తే అది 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 వినకండి. వినటం మంచిది కాదు. దాని ద్వారా మనమే నష్టపోతాం. ప్రతిదినము ఆత్మ సంబంధమైనటువంటి మనుషుల ద్వారా మనం ఒకరికొకరము బుద్ధి చెప్పుకుంటూ మన కుటుంబాలను, మన పరిస్థితులను చక్కపరుచుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, వందనాలు, స్తోత్రం జిల్లా సహాయం దయచేయండి. నేడు అను సమయం ఉండగానే ఒకరికొకరు బుద్ధి చెప్పుకున్న విషయాన్ని మాకు తెలియపరిచావు. వందనాలు ప్రభా. అదమే మేము ప్రభా తండ్రినా, నీ వాక్యం ద్వారా, నీ వాక్కు ద్వారా మేము సరిచేయబడడానికి, మార్చబడడానికి సహాయం దయచేయండి. మాలో ఉన్న కఠినాత్మత తొలగింపచేయండి. అయ్యా ఒకరికొకరము అయ్యా నీ యొక్క సన్నిధిలో ఆత్మీయులంగా తండ్రి, అయ్యా నాయన నీ మాటల ద్వారా మేము మార్చుకోవడానికి సహాయం దయచేసి మీరు మహిమ పొందమని చెప్పబడిన మాటల ద్వారా మా జీవితం మార్చుకుంటే సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.